Avis vascular centre మన దేశంలోనే the best varicose vein hospital.
Partha.
రేయ్, నువ్వు జీవితంలో ఏ తప్పైతే చేయకూడదో అదే చేశావు. నన్ను నన్ను టెన్షన్ పెట్టావు. నా మూలంగా అభంశుభం తెలియని పసివాడి తల్లిదండ్రులను చంపి వీణ్ణి అడుక్కు తిని అనాథం చేశావు. నీ వల్ల అన్యాయం అయిపోయిన ఈ పసివాడి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నా పెళ్లికి పంతులు పంచాంగం చూసి పెట్టిన ముహూర్తం ఈ ఇరవై ఎనిమిది. అప్పటి వరకు నేను ఇక్కడే ఉంటా. నీ ప్రతి అడుక్కి ఎదురొస్తా, నీ రౌడీ రాజ్యాన్ని నేలకూలుస్తా. నీ రాక్షసత్వం వల్ల ఇప్పుడు వీడు ఏ స్థితిలో అయితే ఉన్నాడో అదే స్థితికి నిన్ను తెచ్చి నడి రోడ్డు నడి రోడ్డు మీద నిలబెడతా. దానికి నేను పెట్టిన ముహూర్తం ఈ నెల పంతొమ్మిది. తెచ్చుకో. నీ బ్రాంచీల నుండి జనాల్ని తెచ్చుకుంటావో, నీ గొడవల నుండి ఆయుధాలు తెచ్చుకుంటావో. ఒరే ప్రకాష్, పొరపాటున నా పొరచేయి తగిలితేనే పైకి పోయాడు నీ తమ్ముడు. అదే నే మనసు పెట్టి పిడికిలి బిగించి కొట్టానంటే పునర్జన్మ లేకుండా పోతావు. మళ్ళీ చెబుతున్నా, నేను ఒంటరి, నీ మనుషులు వందలైనా వేలైనా ఏరి పారేస్తా.
నాన్నా, పార్థు. ఏం నాన్నా, నేనింత టెన్షన్ పడుతుంటే నువ్వేం మాట్లాడవేంటి?
యాహూ! ఏంటి ఏంటి అలా చూస్తున్నారు? ఆ? ఎన్నాళ్ళ నుంచో మిమ్మల్ని రక్షించడానికి వస్తాడు ఒకడొస్తాడు అని మీరంతా ఎదురు చూస్తున్నారు కదా, వాడే వీడు, ఆ తంబుని చంపిన మగాడు. అంతేకాదు, ఈ రోజు ఆ ప్రకాష్ గాడి ఇంటికెళ్ళి వాడి మనుషుల్ని ఎరగ్గొట్టి నిలబెట్టి వాడికి వార్నింగ్ ఇచ్చి తిరిగొచ్చిన ఏకైక మోనగాడు ఈ పార్థు.
బాబు, నా కూతురు ఏనాటికన్నా కనిపిస్తుందని గత ఆరేళ్లుగా ఎదురు చూసి చూసి జీవచ్ఛవంలా బ్రతుకుతున్నాను. నిన్ను చూశాక నా కూతురు కనిపించలేదనే బాధ లేదు. ఇక నుండి ఏ తండ్రికి నాలాంటి పరిస్థితి రాదు అని ఆనందంగా ఉంది బాబు.
అన్నయ్య, నేను రోజు ఈ డిబ్బీలో డబ్బులు వేసి దేవుణ్ణి కోరుకుంటాను, మా నాన్నని చంపిన తంబుకని చంపేమని. కానీ ఇది ఇవ్వాల్సిన దేవుడికి కాదు, నీకు. తీసుకో.
అలాగా ఆశ్చర్యపోతావేం బాబు? ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టేవాడు, దాహంతో ఉన్నవాడికి గుక్కెడి నీళ్ళిచ్చేవాడు, దారులు మూసుకుపోయిన వాడికి దారి కల్పించేవాడే భగవంతుడు అన్నారు. మరి మా పాలట నువ్వే కదా బాబు భగవంతుడివి.
ఏంటి రచన, ఏమైంది? ఏమైందిరా? ఎందుకు ఏడుస్తున్నావు? ఏ ఏమైందిరా?
అన్నయ్య అన్నయ్య, నీ గురించి తెలియదని ఎంత బ్రతిమాలినా వినకుండా అమ్మ నాన్నల్ని దారుణంగా చంపేశారన్నయ్య. వాడెంత బ్రతిమాలినా వదలకన్నయ్య, వదలకు,
లేదురా, వదలు,
వదలకన్నయ్య.
నేను ఉన్నాగా.
ఏయ్ పార్థు!
ఎవరు?
అమ్మా,
ఎవరు మీరంతా?
వెళ్ళి మీ బాస్తో చెప్పండ్రా, వాడి స్టేట్లో ఎక్కడ ఏమైనా చేయగలడేమో కానీ ఇక్కడ ఈ వైజాగ్లో నా పర్మిషన్ లేకుండా ఏం పీకలేడని. ఇంకోసారి నా వాళ్ళనేమైనా చెయ్యాలనుకుంటే వైజాగ్ వచ్చిన ఏ ఒక్కడు కూడా హైదరాబాద్ తిరిగెళ్ళడు. వెళ్ళండి.
<laughs>
రే ప్రకాష్ మనుషులు రా.
రే పార్థు,
వీడికి ప్రాణాల మీద ఆశ లేదనుకుంటా పార్థుణ్ణి తలుచుకుంటున్నాడు. ఇదే దెబ్బ పార్థుడొచ్చి నిన్ను కొట్టక ముందే ఇక్కడి నుంచి వెళ్ళిపో.
రే
నువ్వు ఒరే అనగానే వాడెవడో కారులోంచి దిగి టక్కు టిక్కుమంటూ వచ్చి బ్రీఫ్ కేసు అందిస్తాడు. అది తెరిచి నువ్వు అందులోంచి బాంబు తీస్తావు. అది చూసి మేమంతా అమ్మా బాంబు అని పారిపోవాలి. అదేగా జరిగేది.
రే జీవి, ఆగిపోయానే. నవ్వండ్రా, నవ్వండి. ఇదెవరో తెలుసా? పార్థుగాడి ప్రియురాలు. ఇక్కడ దీనికి నిప్పంటిస్తే ఎక్కడున్నా పార్థుగాడికి మండుతుంది. రేయ్ కొట్టండ్రా, కొట్టండి, పెట్రోల్ కొట్టండ్రా, కొట్టు. రండ్రా రండి. దీంతో పాటు మీరు చావాలనుకుంటే ముందుకు రండి, రండ్రా రండ్రా రండి. రే పార్థు, నేను పదంకెలు లెక్క పెట్టే లోపు నువ్వు మగాడివైతే నీ ప్రియురాల్ని కాపాడుకో, లేదంటే ఈ మంటల్లో పడి మాడి మసైపోతుంది. One two three four five six seven eight nine ten.
మగాడైతే రమ్మన్నావటగా, ఇప్పుడు ఇప్పుడు తేలిపోవాలి అసలు సిసలైన మగాడెవడో. నువ్వు నాకిచ్చిన టైమే నేను నీకు ఇస్తున్నాను. నేను పది లెక్క పెట్టేలోపు నీకు నన్ను చంపుకునే దమ్ముంటే చంపుకో. అదే పది దాటిందంటే నా ధైర్యం గురించి నీకు కొత్తగా చెప్పక్కర్లేదనుకుంటా. వన్, two,
C M లక్ష తొంభై చెప్తాడయ్యా, అవన్నీ చేస్తూ కూర్చుంటావా? అసలే హైకమాండ్ నుంచి ఫోను ఫోన్ ఆఫ్ చేయొచ్చు కదయ్యా.
hello,
ఏమైనా అంటే హోమ్ మినిస్టర్ పోలీసు వాళ్ళ మీద జులుం చలాయిస్తున్నామని అంటారు.
three, four, five, six, seven, eight, nine.
ఏంటయ్యా, ఏంటి నువ్వు చేస్తున్న పని?
వాడిలాంటి వాడు, వాడిలాంటి వాడికి నీలాంటి వాడి సపోర్ట్ ఉన్నంతకాలం నాలాంటి వాడు ఇలాగే చేస్తుంటాడు.
<laughs> చెయ్యి, అలాగే చెయ్యి, ఏం తప్పులేదు. కానీ చట్టం అంటూ ఒకటి ఉంది కదా, దాని పన్ను చేసుకుపోతుంది. ఏసీపీ ప్రకాష్ని అరెస్ట్ చేయవయ్యా.
ఏయ్ హోమ్!
ఆ అవునయ్యా, హోమ్నే. ఇన్నాళ్ళు నీ వెనకున్నందుకు ప్రతిపక్షం వాళ్ళు నన్ను ఏకుతున్నారు. ఇదిగో తీసుకెళ్ళవయ్యా, తీసుకెళ్ళు.
పద.
ఏయ్, నీకేమన్నా పిచ్చి పట్టిందా? అన్నని అరెస్ట్ చేస్తావా నువ్వు? కొంపతీసే పార్థుగాడికన్నా భయపడ్డావా?
అరే జీవి, నీకు ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువరా. అరెస్టు చెయ్యకపోతే ఈ పాటికి నీ అన్న వాడి చేతిలో మాడి మసైపోయేవాడు. తెలివిగా అరెస్ట్ చేయించా కాబట్టే నా గెస్ట్ హౌస్ లో రెస్ట్ తీసుకుంటున్నాడు. ఒకే ఒక్క ఫోన్ కాల్తో ఆ ఏసీపీయే కాదు, వాడి బాబైనా ప్రకాష్తో నా ముందుంటాడు. ఇప్పుడు చూడు చేస్తా ఫోను. ఏ ఏసీపీ, ఏసీపీ, ఇదిగో ఏసీపీ.
Good morning sir.
రే రే ఏసీపీ ఏంట్రా?
బయటికి వెళ్ళారండి
అసలు ఏమనుకుంటున్నాడు రా వాడు? నేను ఫోన్ చేస్తే రెస్పాన్స్ ఇవ్వకుండా ఫోన్ కట్ చేసి వాడు ఊరి మీదకి పోతాడా? నా కాళ్ళ దగ్గరకు రావాల్సిన వాడు నన్నే ఈ స్టేషన్కి రప్పించి అర్రర్రర్రర్రర్రర్రే ఎంత పెద్ద తప్పు చేశాడు రా. రాయ్, నల్లమల అడవుల్లోకి పోస్టింగ్ ఏం చేస్తా? తీరా తాళం.
సార్. ఏసీపీ గారు.
ఏసీపీ ఎవడ్రా? వాణ్ణి ఎప్పుడో తీసేశాను, రేపటి నుంచి నువ్వే ఏసీపీ. తీరా తీరా తాళం తీరా. ప్రకాష్, నేను వచ్చేసా, నీకేం భయం లేదు. ఏంటి ఆ ఏసీపీ గురించి భయపడుతున్నావా? ఆ ఏసీపీ కాదు, పార్థుగాడు వచ్చినా సరే నేను వచ్చేసా, మనల్ని ఎవ్వడు పీకలేడు.
Thank you sir.
Wish you all the best. Home minister కాణి కోటేశ్వరరావు అదృశ్యం. ఇన్నాళ్లు నగరంలో అరాచకాలు సృష్టిస్తూ నిన్ననే అరెస్టైన మాఫియా లీడర్ ప్రకాష్ ని విడుదల చేయమని కోరుతూ అతని అనుచరులే హోమ్ మినిస్టర్ ని కిడ్నాప్ చేశారని ఇంటెలిజెన్స్ వర్గాలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. ఈ కేసుని ఏసీపీ వర్మ దర్యాప్తు చేస్తున్నాడు.
ఇప్పటిదాకా సిటీ అంతా నీకోసం గాలించొస్తున్నాను రా. అరే నువ్వేంట్రా ఫోర్ ట్వంటీ గాళ్ళ ఇక్కడున్నావు?
రేయ్, నేను బయటకు వచ్చానంటే
రావు రాలేవు. వీడి మీదున్న ప్రతి ఒక్క కేసుని సాక్ష్యాధారాలతో సహా కోర్టులో సబ్మిట్ చేస్తున్నాను. వీటిల్లో నైంటీ పర్సెంట్ కేసుల్లో నీ హస్తం కూడా ఉందన్న విషయం నాకు తెలుసు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళేది అసెంబ్లీ కాదు, డైరెక్ట్ గా అండమాన్ జైలుకే.
రేయ్ ఏసీపీ!
ఆరావాకు రాయ్ ప్రకాష్, నేను ఇక్కడ ఛార్జ్ తీసుకున్నప్పుడే చెప్పాను, నిన్ను బొక్కలో వేయకుండా నేను ఇక్కడి నుంచి వెళ్ళనని. ఇన్నాళ్ళు ఈ ఫైల్స్ కి పట్టాయి బూజులు, దులిపేస్తా. నీ ప్రతి కేసుకి ఒక ఊరి శిక్ష వేయిస్తా. నీ చాప్టర్ని పూర్తిగా అంతం చేస్తా. ఇన్నాళ్లకి తీరిందిరా నా కల. రేయ్, మీ అరెస్ట్కి నిరసనగా బందులు బస్సులు తగలబెట్టడాలు చేస్తున్నారనుకుంటున్నారేమో. జనం పండగ పండగ చేసుకుంటున్నారు.
పోలీస్ స్టేషన్ ఎవరో బాంబు పెట్టి పేల్చేశారు.
రే ఏసీపీ, నన్ను పెట్టడానికి మీ జైళ్లు సరిపోతాయిరా? సరిపోవురా. నా చూపుకే చెదిరిపోతాయిరా. నేను చెప్తూనే ఉన్నా, సింహాన్ని పక్కలో పడుకోబెట్టుకోవద్దని. ఏమైంది? చివరికి శివ శివ అంటూ కైలాసానికి వెళ్ళిపోయా. ఏ ఏసీపీ, పార్థుని కూడా నీ దగ్గరికి పంపిస్తా. దగ్గరుండి అక్కడ రిసీవ్ చేసుకో.
Sir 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 చూడరా సార్ సార్ సార్. రే చిన్న, రే చిన్న, రే నాన్న చిన్న, రే అయ్యో రే రే చిన్న, రే చిన్న, రే అయ్యో రే చిన్న.
ఎరా పార్థు, ఏడుస్తున్నావా? ఏడు, ఏడవరా. ఏడవాలి, ఏడవాలి, బాగా ఏడవాలి. ఒక బుడ్డోడిని భుజానేసుకొని, ఒక పోలీసోడిని పక్కన పెట్టుకొని, మొత్తం జనాన్ని వెనకేసుకొని ఏదో పీకుతానన్నావుగా, ఏమైంది? నీ భుజాన్ని నరికేశా. రేయ్, నీ వెనకున్న జనాన్ని ఎందుకు వదిలేశానో తెలుసా? నా చేతిలో నీ చావుని చూడాలి కదరా. రేయ్, టెన్షన్ వద్దు, టెన్షన్ వద్దు అని అన్నావుగా, ఇప్పుడు పెట్టాన్రా నీకు అసలైన టెన్షన్. రా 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 పార్థు రా.
తలుపు తెరవండి సార్, సార్ మీకు దండం పెడతాను సార్. అమ్మా, అమ్మా, తలుపు తెరవండి, తలుపు తెరవండి. అమ్మా, ఇన్స్పెక్టర్, నన్ను కాపాడండి, పార్థు నన్ను చంపేస్తాడు. నన్ను కాపాడండి
కాపాడేవాడిని నేనయ్యా. మా డీజీపీ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది. మా పోలీసులందరికీ ఓ గంట రెస్ట్ ఇచ్చారు.
సార్, సార్ నన్ను కాపాడండి
ఈ విషయంలో నేనేం చేయలేను. ఏయ్, నువ్వు పోనివ్వు.
సార్, సార్ నన్ను
పార్థు, వాడు చంపేరా.
ఏపీజే అబ్దుల్ కలాం.